పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా విశేషమైనటువంటిది. ఈ పిల్లవాడు మన గజ్వెల్ బెజగామ సీను మన్మడు, వాళ్ళ బిడ్డ కొడుకు కొమరవల్లి శ్వేత కొడుకు, మేడ్చల్ వాస్తవ్యుడు. వీడికి గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం వాళ్ళు చేసినటువంటి భగవద్గీత పరీక్షలో వీడు నెగ్గినాడు. ఉత్తమ గోల్డ్ మెడల్ను సాధించినాడు. చాలా చాలా విశేషము. ఈ చిన్నతనంలో వానికి గోల్డ్ మెడల్ రావడం అంటే చాలా గొప్ప విషయం. అది అందరూ కూడా హర్షించవలసింది, చాలా సంతోషించవలసినటువంటి విషయం. వాడికి గోల్డ్ మెడల్ వచ్చిన సందర్భంగా అమ్మగారిని కలవడానికి, కృతజ్ఞత తెలపడానికి వాడు వచ్చినాడు. వాడు ఇంకా అనేకమైనటువంటి గోల్డ్ మెడల్ సాధించాలని, ఉన్నతమైనటువంటి శ్రేణికి వాడు చేరాలని, వీడిని చూసి అందరూ కూడా భగవద్గీతలో గోల్డ్ మెడల్ సాధించాలని అందరినీ కోరుకుంటూ వీడిని సంపూర్ణంగా ఆశీర్వదిస్తున్నాము. పరమాత్మనే నమః.